ఈరోజు గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, చిత్తూరు టైగర్ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా కదిరి నియోజకవర్గం కుమారవాండ్లపల్లి నందు మా గృహం నందు వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిర్ణయించిన మన కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మక్బూల్ గారిని మేము నాయకులుగా కాకుండా కార్యకర్తలుగా కష్టపడి నిలబడి మొత్తం ఇక్కడ వచ్చే రానున్న 2024 సార్వత్రిక ఎలక్షన్లలో మేము కదిరిలో వైఎస్ఆర్సీపీ జెండాని మేము తిరిగి మళ్ళీ గెలిపించుకుందామని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, మొత్తం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు మా స్వగృహానికి వచ్చి ఇక్కడ మా యొక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని నింపారు. రాబోయేటటువంటి ఎలక్షన్లలో అధిష్టానం గౌరవనీయులైనటువంటి పూజ్యులు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టానం తరఫున ఒక అభ్యర్థిని ప్రకటించాము. ఆ అభ్యర్థికి మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పి ఆయన చెప్పారు. దానికి అనుగుణంగానే మేము ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా ఇంటికి రావడం, దాంతోపాటే కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ నాయకులు నిజంగా పేరు పేరున వారికి నమస్కరించుకుంటూ ఈరోజు నిజంగా చాలా ఓపికైన దినం. ఓపికంగా మా యొక్క కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ కూడా దాదాపుగా 2 గంటల నుంచి ఇక్కడికి వచ్చి సమన్వయం పాటించి ఎవరే కానీ కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ఎవరు కూడా ఇక్కడ నుండి వెళ్లకుండా నిజంగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చేంత వరకు కూడా ఓపికగా ఉండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి మక్బూల్ గారికి అమ్మ యొక్క కార్యకర్తలకి లీడర్లకి అందరికీ కూడా ఆయన పరిచయం చేసి మీరు ఖచ్చితంగా ఈయన యొక్క విజయానికి మీరు ఖచ్చితంగా తోడ్పడాలని చెప్పి ఆయన చెప్పారు. దానికి అనుగుణంగానే నిజంగా మేము అందరము సమిష్టిగా మా యొక్క లీడర్లు అందరూ కూడా మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని మేము ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ముందుకు నడిచి ఖచ్చితంగా హ్యాట్రిక్ రూపంలో ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ జెండా ఎగరవేయడానికి మీ తరఫున మీ యొక్క కృషి తరపున, మన అందరి కృషి తరపున ఇక్కడ కదిరిలో వైఎస్ఆర్ జెండా ఎగరవేస్తామని మనోధైర్యం ఈరోజు నిజంగా వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రతినమ్మకం చెప్తున్నాం, ఖచ్చితంగా మనం కదిరిలో వైఎస్ఆర్ జెండా ఎగరేస్తాం, హ్యాట్రిక్ సాధిస్తామని చెప్పి మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్, జై జగన్.